అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి మనకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో సీఎం చంద్రబాబు నాయుడు గారు, హామీ ప్రకారం ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇవ్వబోతున్నది గుర్తుంచుకోవాలి. ఎందుకంటే విడతల వారీగా డబ్బులు అయితే ఇవ్వాలి. కానీ ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున రావాల్సినటువంటి మిగిలిన డబ్బులు అంటే పద్నాలుగు వేలు కలుపుకొని, ఇక కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి మరొక రెండు వేల రూపాయలను కలుపుకొని మొత్తం ఒకేసారి ఇరవై వేల రూపాయలను ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఒక డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలలో ప్రభుత్వం ఏం చెప్పబోతుంది అంటే ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు డబ్బులు వేస్తారు, ముందుగా ఏ జిల్లాల రైతులకు డబ్బులు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో వీడియోని అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీతో పాటు తెలుసుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే మీ ఫోన్లోనే మీరు మెసేజ్ రూపంలో ఉచితంగా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఒక గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఈ యొక్క ప్రకటన అయితే ఉండబోతోందనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ సంక్రాంతి నుంచి కూడా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ కింద ఒకేసారి ఇరవై వేల రూపాయలు ఇస్తామని కూడా ఆయన ప్రకటించారు. ఇప్పటికే ఈ సంవత్సరానికి సంబంధించి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్ని అయితే కేటాయించడం జరిగింది. ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల బడ్జెట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుని అన్నీ కూడా సరి చేసుకోండి. బ్యాంక్ అకౌంట్లు కానీ లేకపోతే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు సరి చేసుకుని పెట్టుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి. తర్వాత డబ్బులు రాకపోయినప్పుడు అందరూ కూడా మనకు అక్కడికి అక్కడికి తిరిగి ఇవి కరెక్షన్ చేసుకుంటూ ఉంటారు అనమాట. అదేదో ముందే చేసుకుంటే మనకు ఇబ్బంది లేకుండా మీకు యొక్క డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు ముందే అన్నీ కూడా సరి చేసుకోవడం, రెడీగా ఉండడం తెలుసుకోండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల విడుదలకు ప్రభుత్వం కూడా ఆమోదం తెలిపింది. కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది రాబోతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతుకు కూడా ఒక డబ్బులు అయితే వస్తాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళంటే అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. మీకు ఎప్పటికప్పుడు అంటే ఈ యొక్క రైతు భరోసానే కాకుండా అంటే రైతు భరోసా, ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా ఈ ఇన్పుట్ సబ్సిడీ కానీ మరిన్ని పథకాల ద్వారా కూడా మీకు లబ్ధిని చేకూర్చేందుకు మన ప్రభుత్వం అయితే సిద్ధమైంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులైతే మనకు ఎవరైనా సరే పంటలు నష్టపోయి ఉంటే కూడా మీరు అప్పటికప్పుడు వ్యవసాయ సహాయకులతో మాట్లాడి మీరు ఈ యొక్క ఆ పంట నష్టపరిహారాన్ని అప్లై అప్లై చేసుకుని వ్యవసాయ సహాయకుల దగ్గర నమోదు చేయించుకుని ఈ పంట నష్టపరిహారాన్ని అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వస్తూ ఉంటుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఎన్నో పథకాలను అమలు చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇక సంక్రాంతి తరువాత నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక ఈ నెల చివరన మనకు అర్హుల లిస్టు కూడా విడుదల చేస్తామని కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశ మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ నెల చివరి నుంచి కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేసి రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారికి డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక త్వరలోనే అర్హుల జాబితాలు కూడా విడుదలవుతాయి. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. ఇక త్వరలోనే మనకు డబ్బుల విడుదలకు కూడా ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో డబ్బులు జమ అవుతాయి. ఇక ఎవరైనా ఇంకా అప్లై చేసుకునే వారంటే అప్లై చేసుకోవడం కానీ, అలాగే మనకు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు విడుదలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని పెట్టుకోవడం, ఇవన్నీ కూడా రెడీగా ఉండడం, ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ అవుతుంది. అర్హత ఉన్న వారికి మాత్రమే ఇస్తారు, అర్హత లేని వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జమ కాదు. ఇక ప్రభుత్వం కూడా ఈసారి విడుదల చేసేటువంటి అర్హుల లిస్టులో నుంచి చాలామందిని తొలగించే అవకాశం అయితే ఉంది. ఎందుకు అంటే మనకు అనేక కారణాలు అయితే ఉన్నాయి. చాలామందికి గత ప్రభుత్వంలో సిఫారసుల మేరకు యొక్క డబ్బులు అయితే పొందుతున్నారని, ఇక అటువంటి వారందరినీ కూడా తొలగించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇక అటువంటి అటువంటి వారందరినీ కూడా మనకు లిస్టు నుంచి తొలగించేస్తారు. తొలగించేసి తర్వాత కొత్త లిస్టు అనేది విడుదల చేసి ఆ లిస్టు ప్రకారమే మీకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైంది. ఇక దీంతో పాటుగా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు రైతు భరోసా అనే పథకం ద్వారా ఈ వానాకాలం సీజన్కు సంబంధించి ఒక్కో రైతుకు కూడా మనకు దాదాపు ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఇక ఒక్కో రైతుకు కూడా ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఎవరైతే మనకు దాదాపు పది ఎకరాల వరకు కూడా భూములు కలిగి ఉన్నారో ఆ రైతులకు మాత్రమే ఈ రైతు భరోసా సాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకుంది. ఇక ఈ పది ఎకరాల వరకు మాత్రమే కాకుండా ఈ పది ఎకరాలలో కూడా ఎవరైతే పంటలు సాగు చేస్తారో వారికి మాత్రమే డబ్బులు వస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మీరు గమనించి కేవలం పది ఎకరాల వరకు వరకు మాత్రమే వస్తాయి కాబట్టి ఇందులోనూ పంటలు సాగు చేసినటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయి కాబట్టి జాగ్రత్తగా మీరు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలి. ఇక దీంతో పాటుగా కూడా మనకు ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున కేంద్ర మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే భూమి లేనటువంటి నిరుపేదలు ఉన్నారో వారందరికీ కూడా ఆరు వేల రూపాయలనైతే ఇవ్వబోతుంది. ఇక ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఇరవై ఎనిమిదో తారీఖు లోపు అనే సమాచారంతో మరొక వీడియో అయితే మీకోసం అయితే వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి భూమి లేని వారికి కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలనైతే ఇవ్వబోతున్నట్లు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో అయితే ప్రకటించారు. ఇక దీంతో పాటుగా మనకు రైతు భరోసా కింద వానాకాలం సీజన్కు సంబంధించి ఒక్కో రైతుకు కూడా ఏడు వేల ఐదు వందలు వస్తుంది. ఈ సంక్రాంతి కానుకగా ఇవ్వాలని డేట్ అయితే ఫిక్స్ చేశారు. దీంతోపాటు కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు కూడా రైతులకు జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఈ విధంగా అనేక రకాలుగా రైతులకు డబ్బులు వేయడానికి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే డబ్బులు అయితే మీకు తొందరగా రావడం జరుగుతుంది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.